చుట్టుపక్కల కానివ్వండి, టౌన్లో కానివ్వండి, ఈ ఓపెన్ డ్రింకింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద తాగి, అక్కడే తాగి అక్కడే వదిలేయటం అవి చేస్తూ ఉన్నారు. వాటి మీద ఆ రోడ్లో వెళ్ళేటువంటి మహిళలు కానివ్వండి, ఆడపిల్లలు కానివ్వండి, పోతా ఉన్నప్పుడు కొంత ఈవ్టీజింగ్ లాంటివి కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. ఇలాంటి వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మీ మీడియా మిత్రుల ద్వారా పబ్లిక్ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ ఇంకొకటి మా గాంజా, యువత గాంజా పట్ల, అట్లాగే గుట్కాలు, పాన్ మసాలాల పట్ల, అట్లాగే చెడు వ్యసనాల పట్ల ఆకర్షితులయ్యి, పేకాట, మద్యం, జూదం ఇలాంటి వాటి పట్ల ఆకర్షితులైపోయి వారి యొక్క జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే కొంతమంది ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఫ్రాడ్ చేసి వాళ్ళు మీ దగ్గర నుంచి సొమ్ములు కొట్టేయడానికి చేస్తారు. కాబట్టి మన జాగ్రత్త అనేది ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా అవేర్నెస్ కల్పించుకొని వాళ్ళందరికీ ఈ మీడియా ద్వారాగా వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా ఈ ఆన్లైన్ లింకులు పంపిస్తూ ఉంటారు. మీకు లాటరీ తగిలిందనో, లేకపోతే మీకు ఈ వస్తువు పంపిస్తున్నామనో ఏదో ఒకటి వాళ్ళు ఫోన్ల ద్వారా కానీ, లింకుల ద్వారా కానీ, మెసేజ్ రూపంలో కానీ పంపిస్తారు. మనకు తెలియనటువంటి ఫోన్ కాల్స్ని అటెండ్ కావడం కానీ, మనకు తెలియనటువంటి లింక్స్ని ఒత్తడం వల్ల కానివ్వండి, ఇవన్నీ కూడా డబ్బులు పోగొట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి వాటి పట్ల ఆకర్షితులు కావద్దని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ యొక్క కోడి పందాలు కానివ్వండి, పేకాటలు కానివ్వండి, అట్లాగే ఈ జూదాలు, మట్కా విషయాల్లో కానివ్వండి, దయచేసి ఆకర్షితులు కావద్దు, ఉన్న డబ్బులు పోగొట్టుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి హెచ్చరికలు కూడా మేము పోలీసు శాఖ తరఫున హెచ్చరికలు కూడా చేస్తూ.